హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చక్కటి విషయాన్ని తెలుసుకుందాం my dear friends. ఈరోజు జగద్గురువు మరి వేదవ్యాసులు గారి గురించి తెలుసుకుందాం. మరి ఈ నెల జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి సందర్భంగా ఆయన గురించి ఈరోజు స్మరించుకుందాం. ఆయన మరి ఏం చెప్తున్నారంటే, మనం జగద్గురువుల ఆదేశాన్ని మనం శిరస వహిద్దాం my dear friends. ముఖ్యంగా ఆయన ఏం చెప్తున్నారంటే, పామరులు, ఇక్కడ పామరులు పండితులు 90% అందరూ పామరులే. పామరులు అంటే మరి పండితులు కానివారు. పండితులు కానివారు పామరులకి ఆయన ఏం చెప్తున్నారంటే, ఇతరులని మరి ఏ జీవిని హింసించకూడదు. ముఖ్యంగా కోడి, మేక, చేప, రొయ్య వేటిని హింసించకూడదు, చంపకూడదు, తినకూడదు. హింస చోడో అంటున్నారు ఆయన. అదేవిధంగా మరి ధ్యానం చేయమంటున్నారు. ప్రతి ఒక్కరిని ధ్యానం చేయమంటున్నారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ప్రతి ఒక్కరిని అహింసా ధర్మంలో జీవించమంటున్నారు. మరి ధ్యానం అంటే ధ్యానాన్ని అందరూ విధిగా చేయమంటున్నారు. మరి యోగి భవ అర్జున అని చెప్పారు కదా, అదేవిధంగా మరి శ్రీకృష్ణ భగవాన్ని పాత్రని అందరూ ఆయన శ్రీకృష్ణ భగవానుడి పాత్ర మరి అర్జునుడి పాత్ర రెండు సృష్టించి మరి శ్రీకృష్ణుడిలాగా అందరినీ జీవించమంటున్నారు. అన్ని కళలు అన్నీ నేర్చుకోవాలి. మరి ఆయనలాగా ఉంటే కానీ ఈ జన్మ ఆఖరి జన్మ కాదు. ప్రతి ఒక్కరూ గురువును మించిన శిష్యులు కావాలనేసి, శిష్యులు గురువును మించి అభివృద్ధి చెందాలనేసి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి హింసని వదిలిపెట్టేద్దాం, మనం అందరం ధ్యానం మొదలు పెడదాం. అదేవిధంగా పండితులు అంటే పాండిత్యం ఎంత ఉన్నా సరే మరి పండితులు వాళ్ళకి అనుభవ జ్ఞానం లేదు. వారందరూ కూడాను మరి ధ్యానం చేయమంటున్నారు. అనుభవ జ్ఞానం లేని పాండిత్యం వ్యర్థం మిత్రులారా. నీకు ఆత్మ గురించి ఎంత చెప్పినా సరే, ఆత్మజ్ఞానం గురించి భగవద్గీత శ్లోకాలు వల్ల వేసినా ఆత్మజ్ఞానం లేకపోతే మరి వ్యర్థం my dear friends. కాబట్టి పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ధ్యానం చేయమంటున్నారు. అదేవిధంగా మరి అంటే ఎవరు కూడాను ఫోటోలు పెట్టుకోవటం, ప్రార్థనలు, పూజలు మరి ఇవన్నీ కాకుండా తనలో తాను నిమగ్నమై తనలో తాను మరి ధ్యానం చేసుకుంటూ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోమంటున్నారు. ప్రతి ఒక్కరికి మరి ఆయన ప్రతి ఒక్కరికి ఆదేశిస్తున్నారు. ధ్యానము అదేవిధంగా చక్కటి యుక్తాహారము, యుక్తాహార విహారస్య అన్నారు కదా, ప్రతి ఒక్కరిని యుక్తాహారం తీసుకోమంటున్నారు. సరైన పుస్తకాలు, ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాల జ్ఞానం, ఆత్మజ్ఞానాన్ని పుస్తక రూపేణా తీసుకోమంటున్నారు. స్వాధ్యాయం, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఇవన్నీ చేస్తూ మరి ముఖ్యంగా ఆయన కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి. ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తితో అర్జున అన్నారు కదా, అలాగా మనం అందరం కూడాను మరణాంతర జీవితాన్ని తెలుసుకొని భూమి మీద మనం భూమి మీద వచ్చింది ఎందుకు వస్తున్నామంటే ఇది భూమి అనేది మరణలోకం. అంటే భూమి మీద మనం ఆత్మజ్ఞానాన్ని ఎప్పుడూ మనసులో పెట్టుకోవాలి. మనం ఆత్మ పదార్థం అనే విషయాన్ని మనసులో పెట్టుకుని జీవించమంటున్నారు. అదేవిధంగా మరి ఉద్ధరేదాత్మనాత్మానం అన్నారు కదా, మరి ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఎవరి తలకాయ నొప్పిని వారే ధ్యానం ద్వారా తీసివేయాలి, ఎవరిని వారే నడిపించుకోవాలి. మరి ఎవరిని ప్రార్థించకూడదు, గుళ్ళు గోపురాల చుట్టూ తిరగకూడదు. మరి రాత్రిపూట అంతా ధ్యానానికి కేటాయించాలి. పగలపూట, పగటిపూట పగలంతా మౌనంగా ఉండాలి. రేతంతా ధ్యానము, పగలంతా మౌనంగా ఉంటూ మునిలాగా ఉండాలి. అదేవిధంగా మరి యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మస్య యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అన్నారు కదా. సరైన ధ్యానము, సరైన ఆహారము, సరైన పుస్తకాలు, ఆత్మజ్ఞానాన్ని తీసుకునేవారు ఇంకా దుఃఖం ఉండదు అని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడాను తమకు తెలిసిన జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి పంచమంటున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఒకరికి ఆదేశాలు ఆయన మరి ఆదేశిస్తున్నారు. అదేవిధంగా మరణాంతర జీవితాన్ని గురించి తెలియజేస్తూ ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తిత అర్జునతో మాం ఉపేక్షించ కౌంతేయ పునర్జన్మ నా విహ్యతి అన్నారు. అంటే నువ్వు నేనున్న స్థితికి వచ్చినట్లయితే నీకు పునర్జన్మ లేదు. అంటే జన్మ పరంపర గురించి తెలియజేస్తున్నారు my dear friends. అంటే బ్రహ్మ భువనాలోక అంటే భూమి తర్వాత నుంచి 6 లోకాల్లో కోటాను కోట్ల లోకాలు, ఒక్కొక్క లోకం భూమి కొన్ని కోట్ల లోకాలు, పూర్వలోకం కొన్ని కోట్లు, ఇలాగ 6 లోకాల్లో బ్రహ్మలోకం వరకు నువ్వు వెళ్ళినా నీకు మళ్ళీ పునర్జన్మ తప్పదు. నువ్వు నేనున్న స్థితికి వచ్చినట్లయితే నీకు పునర్జన్మ నాహ్విష్యతి అంటున్నారు. అంటే 7వ స్థితి సత్యలోకవాసి కావాలి మనం. ఆ సత్యలోకవాసి అయినట్లయితే నీకు పునర్జన్మ ఉండదు. సత్యలోకవాసి అంటే సత్యం, పూర్తి సత్యంతో భూమి మీద జీవించాలి. పూర్తి సత్యం, ఇంకా సత్యవాకులే మాట్లాడాలి, సత్య జ్ఞానాన్నే కలిగి ఉండాలి, ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఎవరైతే తానున్న స్థితి శ్రీకృష్ణుడిలాగా అన్ని కళల్లోనూ అన్నిట్లోనూ చక్కగా ఉన్నట్లయితే, శ్రీకృష్ణుడిలాగా జీవించినట్లయితే వారికి పునర్జన్మ నావిహ్యతి. అంటే నువ్వు జన్మ పరంపర నుంచి బయటపడి బయటపడి మరి చక్కటి శ్రీకృష్ణుడిలాగా అవతార పురుషులం అవుతాం. మనం అందరం అవతార పురుషులం అవుతాం my dear friends. చక్కటి ఆత్మజ్ఞానాన్ని తెలియజేస్తున్నారు, జ్ఞానాన్ని తెలియజేస్తున్నారు, జన్మ పునర్జన్మల గురించి తెలియజేశారు వేదవ్యాసులు వారు. అదేవిధంగా మరి పునర్జన్మ సిద్ధాంతం గురించి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ జన్మ పరంపర, ఈ కర్మ పరంపర నుంచి బయటపడి మరి సత్యలోక వాసులు కావాలని మనందరినీ కూడాను ఆదేశిస్తున్నారు. మనందరం కూడాను మరి ఈ జన్మనే చివరి జన్మ చేసుకుందాం my dear friends. ఈ జన్మనే ఆఖరి జన్మ చేసుకు. కాబట్టి ఇతరులను హింసించేవారు, మరి జంతుజాతిని మాంసభక్షణ చేసేవారు, ఇతరులను హింసిస్తూ అపకారం చేసేవారు, వీరందరూ కూడాను మళ్ళీ మళ్ళీ పాఠాలు నేర్చుకోవడం కోసం భూమి మీద మళ్ళీ మళ్ళీ రావాల్సి ఉంటుంది. ఎవరైతే ధర్మ సంస్థాపన చేస్తారో, నడుం బిగిస్తారో, ధ్యానాన్ని, అహింసా ధర్మాన్ని అందరికీ చెప్తూ ఉంటారో, అందరికీ బోధిస్తూ ఉంటారో వారు జన్మ పరంపర నుంచి బయటపడి చక్కగా అవతార పురుషులు అవుతారు. అవతార పురుషులు అవుతారనేసి మరి శ్రీకృష్ణ భగవానుడి పాత్ర ద్వారా మనందరికీ తెలియజేస్తున్నారు శ్రీ వేదవ్యాసులు వారు. కాబట్టి మనం అందరం కూడాను ఈ జన్మ పరంపర, కర్మ పరంపర నుంచి బయటపడి మనం అందరము మరి శ్రీకృష్ణ భగవానుడిలాగా అవతార పురుషులు అవ్వాలని మరి శ్రీ వేదవ్యాసులు వారు మనందరినీ కాబట్టి మనల్ని ఆదేశిస్తున్నారు శ్రీ వేదవ్యాసుల వారు. వారి ఆదేశానుసారం మనం జీవిస్తూ ధర్మ సంస్థాపన చేస్తూ అహింసా ధర్మంలో జీవిస్తూ లోక కళ్యాణం కోసం మనం అందరం పాటిద్దాం my dear friends. కాబట్టి ఎవరైతే దుర్యోధనుడిలాగా మరి అందరినీ హింసిస్తూ దుశ్శాసనుడిలాగా మరి అధర్మానికి సహకరిస్తూ భీష్ముడిలాగా ఎవరైతే మరి కౌరవుల్లాగా ఉంటారో వారు మళ్ళీ మళ్ళీ ఈ భూమిపై జన్మించి మళ్ళీ మళ్ళీ మరి జన్మ పరంపర సిద్ధాంతంలో అందరూ కూడాను మళ్ళీ మళ్ళీ రావాల్సి ఉంటుంది my dear friends. కాబట్టి మనము కౌరవుల్లాగా కాకుండా చక్కగా పాండవుల్లాగా మనం అందరం కూడాను పాండవుల్లాగా ఉండాలనేసి పాండవుల్లాగా భూమి మీద జీవించాలని మరి శ్రీ వేదవ్యాసుల వారు మనందరినీ కూడాను ఆదేశిస్తున్నారు. చక్కటి ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఆ గురువు యొక్క ఆదేశాలని మనం మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ భగవద్గీత మరి మళ్ళీ మళ్ళీ చదువుతూ ఆ యొక్క ఆత్మజ్ఞానాన్ని పునశ్చరణ చేసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా భగవద్గీత శ్లోకాలని వాటి అర్థాన్ని తెలుసుకుంటూ ఉందాం my dear friends. ఈ చక్కటి మరి ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి మరి అందరూ కూడా వీక్షించి అహింసా ధర్మంలోను ధర్మ సంస్థాపన మన వంతు మనం కర్తవ్యాన్ని నెరవేర్చుదాం my dear friends. కాబట్టి అందరికీ కూడాను, జగద్గురువులందరికీ కూడాను, శ్రీ వేదవ్యాసుల వారికి, శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి, శ్రీ జీసస్ క్రైస్ట్కి, గౌతమ బుద్ధుడికి, మరి శ్రీ జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిసారికి, జగద్గురువులందరికీ మరి గురు పౌర్ణమి సందర్భంగా జగద్గురువుల ఆదేశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ స్మరించుకొని వారి ఆదేశాలను అనుసారంగా మనం జీవిస్తూ ధర్మ సంస్థాపన కోసం మనము నడుమును బిగిద్దాం. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.